తిరుమల శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఉదయం ఆలయంలోని బంగారు వాకిలి ఎదుట శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామిని వాహనంపై తీర్చిదిద్దారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఉదయం ఆలయంలోని బంగారు వాకిలి ఎదుట శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారిని సర్వభూపాల వాహనంపై కొలువు తీర్చారు. దక్షిణ దిశగా స్వామివారి సర్వ సైన్యాధ్యక్షుడైన విశ్వక్సేనుల వారిని కొలువు తీర్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు, పండితులు పంచాంగ పఠనం చేపట్టారు. ఉగాది సందర్భంగా శ్రీవారి ఆలయం ఎదుట చేపట్టిన పూలు, పండ్లు అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. త్రేతాయుగం, ద్వాపరయుగం పురాణాలు కళ్లకు కట్టేలా దేవతా విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఆలయ ఆవరణలో ఉన్న నాద నీరాజనం వేదికపై కవి సమ్మేళనం, పంచాంగ శ్రవణం తదితర కార్యక్రమాలు నిర్వహించారు.
గార్డెన్ డిపార్ట్మెంట్ చాలా అందంగా కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. సాంప్రదాయంగా వస్తున్నా కానీ ఈరోజు చాలా కొత్త రకంగా చేశారు గార్డెన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అందరికి కూడా ఉగాది సందర్భంగా టీటీడీ శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
తిరుమల శ్రీవారి ఆలయంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రాతకాల ఆరాధనలు పూర్తయిన తర్వాత బంగారు వాకిల్లో ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారిని సర్వభూపాల వాహనం పైన వేంచేపు చేసుకొని దక్షిణాభిముఖంగా స్వామివారి సర్వసైన్యాధ్యక్షులైనటువంటి విశ్వక్సేనుల వారిని వేంచేపు చేసుకొని విశేష తిరువాభరణాలతో అలంకరణ జరిపి మూలమూర్తికి ఉత్సవమూర్తులకి నూతన పట్టు వస్త్రాలు అలంకరణ చేసి అక్షరారోపణం అనే వైదిక కార్యక్రమం పూర్తయిన తర్వాత బంగారు వాకిల్లో పంచముఖాల కొలువు వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో ప్రత్యేకంగా పంచాంగ శ్రవణం కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. తర్వాత స్థాన బహుమాన పూర్వకంగా విశేషమైన హారతులు ఇత్యాది కార్యక్రమాలతోటి ఆస్థానం పూర్తయింది. ఈరోజు ఉగాది సందర్భంగా శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్జీ సేవలు రద్దు చేయబడి ఉన్నాయి. రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది పర్వదినం రోజున స్వామివారికి విశేషంగా లోకక్షేమం కోసం ప్రత్యేకమైన ఆరాధన నిర్వహించడం జరిగింది. రాజు, రాష్ట్ర, గ్రామ యాజమాన్య సర్వ భక్తులందరూ కూడా.